కేంద్రం రాష్ట్రానికి ఇవ్వాల్సిన యూరియా విషయంలో జాప్యాన్ని నిరసిస్తూ పార్లమెంటు ఆవరణలో Telangana Congress ఎంపీలందరూ ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. కేంద్రం నుంచి మూడు లక్షల మెట్రిక్ టన్నుల యూరియా రావాల్సి ఉందని, అందుకే తెలంగాణ రాష్ట్రానికి చెందిన ఎంపీలందరూ వాయిదా తీర్మానం ఇచ్చామని కాంగ్రెస్ ఎంపీ Mallu Ravi వెల్లడించారు. రాష్ట్రానికి ఇవ్వాల్సిన మూడు లక్షల మెట్రిక్ టన్నుల యూరియా ఇవ్వాలంటూ పార్లమెంటు ఆవరణలో Telangana Congress ఎంపీలందరూ ఆందోళన వ్యక్తం చేశారు. కేంద్రం వెంటనే యూరియా సరఫరా చేయాలని మేము డిమాండ్ చేశాము. ఎన్నిసార్లు కోరినప్పటికీ కేంద్రం జాప్యం చేస్తుందని కాంగ్రెస్ ఎంపీ Mallu Ravi అన్నారు. రైతులు ఇప్పటికే పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్నారని, రాష్ట్ర సమస్యను లేవనెత్తుతున్నప్పుడల్లా పార్లమెంటు వరుసగా వాయిదా వేస్తూ వచ్చారని తెలిపారు. ఎనిమిది మంది బీజేపీ ఎంపీలు ఉండి రాష్ట్రం కోసం ఏం చేస్తున్నారని నిలదీశారు. అయితే తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని బదనాం చేసేందుకు బీజేపీ ప్రయత్నం చేస్తుందని ఆరోపించారు. ఇక ప్రస్తుతం కేంద్ర ఎరువుల రసాయనాల శాఖ మంత్రి జేపీ నడ్డా అపాయింట్మెంట్ కోరినట్లు వెల్లడించారు. సోమవారం ఫర్టిలైజర్స్ స్టాండింగ్ కమిటీలో యూరియా విడుదల చేయాలని కోరుతామని ఎంపీ Mallu Ravi అన్నారు. అపాయింట్మెంట్ ఇవ్వకపోతే నడ్డా కార్యాలయం ముందు ఆందోళన చేస్తామని హెచ్చరించారు. ఇక తెలంగాణ బీజేపీ ఎంపీలకు సైతం కేంద్ర మంత్రి నడ్డాకు ఇచ్చే లేఖను అందజేస్తామని పేర్కొన్నారు. రామగుండంలో ఫర్టిలైజర్ కంపెనీ ఉంటే ఢిల్లీ, నోయిడాలో కూర్చొని అధికారులు విధులు నిర్వర్తిస్తున్నారని ఈ సందర్భంగా ఎంపీ బలరాం నాయక్ తెలిపారు.